హాయ్ అండి అందరికీ. నేనైతే ఇలా సత్యనారాయణ కథతో అయితే మీ ముందుకు వచ్చాను కదా లాంగ్ వీడియోస్ తోటి. సో ఇంకా అందరూ చూడండి, మిస్ చేసుకోకుండా. ప్రతి ఒక్క కథలో ఒక పరమార్థం అయితే ఉంటుంది, అందరూ చూడండి, మిస్ చేసుకోకండి. ఈ విధంగా మనం ఇంట్లో అమ్మవారిని పూజ గదిలో అయితే ప్రతిరోజు పూజిస్తూ ఉంటాము. ఇలా సత్యనారాయణ కథ చేపించినప్పుడు మనం పంచామృతాలతో అభిషేకం చేసి అమ్మవారిని తూడ్చి బొట్టు పెట్టి పత్తితో ఈ విధంగా వస్త్రాన్ని అయితే ఆడపడుచు చేస్తుంది. వస్త్రాన్ని వేసి పసుపు కుంకుమతో పూజించి అమ్మవారికి అయితే పెట్టి పసుపు కుంకుమ అక్షింతలతో అయితే పూజ చేస్తారు. సో ఇంకా అక్కడ పంతులు గారు చాలా స్లోగా మంత్రాలు అయితే చదువుతున్నారు. మీకు అర్థమయ్యే విధంగా నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. మనం సత్యనారాయణ కథ విన్నా కానీ మనకైతే మంచి జరుగుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. సో ఇంకా అందరం బాగుండాలని చెప్పి నేనైతే కథనైతే పోస్ట్ చేస్తున్నాను.
గౌరీ గణపతి దేవతాభ్యో నమః.
Thank you.
హరిద్రాదుక్యవన సమర్పయామి. Kailasa కుంకుమామాతృకాతే కుంకుమ సుగంధ పరిమళ పడవ సుగంధ సమర్పయామి. అక్షతలు అక్షతాందోళాకార శాల్యాన్ తండురాశ అక్షతాం సమర్పయామి. పుష్పం ఒక చామంతి పువ్వు, ఒక గులాబీ రెండు పెట్టు. తొడి మీద
పూలు ఉన్నాయి కదా, పంతులు గుర్తులు పంతులు కూర్చోలే ఎరేసి.
కుంకుమ అంటించి వెంకటేష్కి ఒకటొకటి ఈ నవగ్రహాలకు చుట్టూ వెంకటేష్ ఇక్కడ అన్ని దగ్గర ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి పెట్టేసి గంధము పసుపు కుంకుమ. సూర్యాయ నమః. నీ నీకు అందినే నువ్వు పెట్టు, నీకు అందినే నువ్వు పెట్టు. మెల్లగా జాగ్రత్త, దీపాలు పదిలం, దీపాలు చూసుకుంటా పని చేయండి. సూర్యాయ నమః, చంద్రమసే నమః. తొడిమే తొడిమే తెంపు,
పెట్టు.
తొడిమే తెంపు. సూర్యాయ నమః, చంద్రమసే నమః, అంగారకాయ నమః, బుధాయ నమః, బృహస్పతే నమః, శుక్రాయ నమః, శనేశ్వరాయ నమః, రాహవే నమః, కేతవే నమః, ఇంద్రాయ నమః, అగ్నయే నమః, యమాయ నమః, నిరృతయే నమః, వరుణాయ నమః, వాయవే నమః, కుబేరాయ నమః, ఈశానాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః. గిన్నె ఒక్కటి పెట్టు. ఉన్నాను ఉన్నాను దీపం దగ్గర. సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః. అన్నిటి పెట్టినా నానా విచిత్ర పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపం రెండు విభక్తులు ముట్టించి చూపించు. వనస్పరసోద్భూతో గంధాఢ్యో గంధముత్తమం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి.
ఊదుబత్తులు అంటే ముట్టి అన్న.
తొమ్మిది.
స్వామి చెప్పండి స్వామి.
ఊదుబత్తులు అంట
ఊదిబత్తి పుట్టినండి. వనస్పతిభూతో గంధాఢ్యో గంధముత్తమం ఆఘ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. గౌరీ గణపతి దేవతాభ్యో నమః. ఆదిత్యానుగ్రహ దేవతాభ్యో నమః. అష్టదిక్పాల దేవతాభ్యో నమః. ఇంద్రాయ నమః. అగ్నయే నమః. యమాయ నమః. నిరుతయ నమః. వరుణాయ నమః. వాయవే నమః. కుబేరాయ నమః. ఈశానాయ నమః. నానావిధ పరమపత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపమాగ్రాపయామి. వనస్పరసోద్భూతో గంధాఢ్యో గంధముత్తమం ఆఘ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాప ఎడమ చేతి పట్టుకుని కుడి చేతితోటి ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం భావయామి. ధూపది అటు దిక్కు పెట్టుకో. అటు దిక్కు పెట్టుకుంటే నీకు మళ్ళీ ఏమైనా పసుపు వేసిన సురుకంటుంది. నెయ్యి దీపం దగ్గర రెండు అక్షంతలు వేయి. చిన్న పువ్వు పెట్టు. సాక్షాత్ ఆద్య దీపం దర్శయామి. ధూపదీపానందం సిద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం పెట్టిన కొబ్బరికాయ, ఆ జుట్టు ఉన్న కొబ్బరికాయ జుట్టు తీయాలి.
ఇది కాదు ఇక్కడ.
జుట్టు తీసేయి. జుట్టు తీసేసి కొద్ది కొద్దిగా పడుతుందా చూడ. ఒక్కటి పెట్టేసి మిగతా అన్ని కింద పెడదాం. కానీ మళ్ళీ అది ఒక్కటి కొంచెం పెట్టు.